విదేశాల్లో చదువుకోవాలని కలలుగనే విద్యార్థిని విద్యార్థులకు జగనన్న విదేశీ విద్యా దీవెన పథకం ఓ వరమని, ఈ పథకం ద్వారా ప్రపంచంలోనే పేరు పొందిన యూనివర్సిటీలలో చదువుకునే అవకాశం ఉందని జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన విదేశీ దీవెన నిధులు విడుదల కార్యక్రమంలో అరుణమ్మ వర్చువల్గా పాల్గొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి క్యాంప్ కార్యాలయం నుండి బుధవారం జగనన్న విదేశీ విద్యా దీవెన పథకం నిధులను బటన్ నొక్కి ఖాతాల్లో వేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నుండి వర్చువల్ గా జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి, నగర మేయర్ స్రవంతి, జిల్లా కలెక్టర్ హరినారాయణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం మెగా చెక్కును అరుణమ్మ లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆనం అరుణమ్మ మాట్లాడుతూ జగనన్న విదేశీ విద్యా దీవెనతో విదేశాల్లో చదవాలని కోరుకునే వారి కల సాకారమవుతుందన్నారు. ఇక నెల్లూరు జిల్లాకు సంబంధించి 20 మందికి ఈ పథకం ద్వారా 2,05,00,000 రూపాయలను జమ చేస్తున్నట్లుగా తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి, మేయర్ స్రవంతి కూడా మాట్లాడారు.
విద్యా దీవెన పథకం ద్వారా ఎంపిక కాబడిన విద్యార్థులకు నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మీరు విదేశాలలో చదువుకోవాలనుకున్న కలలను ఈ పథకం ద్వారా మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాకారం చేసినారు. ఈరోజు మన నెల్లూరు జిల్లాకు గాను 2022-23 మరియు 2023-24 ఆర్థిక సంవత్సరంనకు జగనన్న విదేశీ విద్యా దీవెనకు సంబంధించిన 20 మంది విద్యార్థులకు గాను 2,05,94,012 రూపాయలు మరియు జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహం కింద 5 మందికి 5 లక్షల రూపాయలు మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చేతుల మీదుగా విద్యార్థులకు బ్యాంకుల ఖాతాలలో జమ చేయటం జరిగింది. కావున విదేశాలలో చదువుకోవాలనుకున్న కలలు కనే ప్రతి విద్యార్థిని ఈ ప్రభుత్వం ద్వారా అందే ప్రోత్సాహకాలను వినియోగించుకోవాలని, మీ భవిష్యత్తుకు మంచి బాటలు వేసుకొని చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, మీ తల్లిదండ్రులకు మన ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మన అందరి తరఫున మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
కాబట్టి విదేశీ విద్యా దీవెన ద్వారా ముఖ్యమంత్రి గారు ఇందాక చెప్పారు, ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఇంజనీర్ గాను మెడిసిన్ చేసేదో లేదంటే కలెక్టర్ గాను ఉండాలని చెప్పేసి ఆయన కోరిక అని చెప్పడం జరిగింది. కాబట్టి కనీవిని ఎరగని రీతిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు 1,25,00,000 రూపాయలు, ఇతర విద్యార్థులకు 1 కోటి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఇంకపోతే ఈరోజు ఇంకొక కొత్త పథకం మొదలుపెట్టారు, జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహకం. ఇందులో ఎవరైతే ఆ సివిల్స్ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ప్రిలిమ్స్ ఉత్తీర్ణత సాధించినాక వాళ్ళకి సహాయంగా ఉండేదానికి 1 లక్ష రూపాయలు, దాంతోపాటు మెయిన్స్కి అర్హత సాధిస్తే ఇంకొక 50,000 అదనంగా మొత్తం 1,50,000 ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి విద్యార్థి స్కూల్ నుంచి కాలేజ్ వరకు, అలాగే విదేశాలకు వెళ్ళే వరకు, తిరిగి వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు ఈరోజు విద్యార్థులకి, వాళ్ళ పేద విద్యార్థులకి, తల్లిదండ్రులకి తోడుగా ఉంటున్న జగనన్నకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పేద కుటుంబంలో ఉంటూ విదేశాల్లో చదవాలి అని ఒక కలతోటి జీవించే పిల్లలందరికీ కూడా ఒక ఆశని కల్పించే విధంగా ఈ విదేశీ విద్యని కానుకగా ఇచ్చి పేద ప్రజల పిల్లలందరినీ కూడా విదేశాల్లో చదివించాలని ఒక ఆలోచనతోటి వారికి ఒక మంచి భవిష్యత్తుని కల్పించే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగించడం జరుగుతుంది. ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ కుటుంబాలకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి అవసరాన్ని కూడా వారి కుటుంబ సభ్యుల్లో ఏ ఏ ఉంటే ఏ విధంగా ఆ సమస్యలు తెలుస్తాయి ఆ కుటుంబంలో, ఆ విధంగా ఈరోజు పరిపాలన అందిస్తూ అన్ని రాష్ట్రాలకు కూడా దిశానిర్దేశం చేసే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు సాగుతున్నారు తెలిసిందే. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మీ తల్లిదండ్రుల ఆశీస్సులు ఎప్పుడు అందజేసే విధంగా మనమంతా కూడా అండగా ఉండే విధంగా ఉండాలని, మీకు ఒక మంచి భవిష్యత్తు ఉండే విధంగా మీరు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మాది నెల్లూరు జిల్లా, నెల్లూరు సిటీ మండలం. మేము సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ ఈ సంవత్సరం క్వాలిఫై అయ్యాము. దానికి తగినట్టుగా మాకు జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం స్కీమ్ కింద ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళకి 1 lakh rupees ఇవ్వడం జరిగింది. ఈ స్కీము నాలాంటి ఎంతోమంది ఆస్పిరెంట్స్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని ఆశిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.